నమస్కారం అండి, మీతో మాట్లాడుతున్న doctor Karuna Kumar, consultant hematologist and bone marrow transplant physician. ఈరోజు మరొక ప్రశ్న గమనిద్దామండి. పాదాల రాకేష్ గారు అడుగున్నారు, డోనర్గా ఎలా రిజిస్టర్ అవ్వాలి అని ఒక్క వీడియోలో కూడా సరిగ్గా చెప్పడం లేదు, కొద్దిగా చెప్తారా ప్లీజ్. ఇప్పుడు స్టెమ్ సెల్ డోనర్ అనేది గుర్తుపెట్టుకోండి. జనరల్గా ఏదైనా పేషెంట్కి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, లేదంటే బ్లడ్కి సంబంధించిన జబ్బులు వచ్చినాయి, మేము ఫస్ట్ చేసే మొదటి మెట్టు ఏంటంటే ఫ్యామిలీలో వీళ్ళ తోబుట్టువులో మ్యాచ్ ఉందా లేదా అని గమనిస్తాం. అంటే జనరల్గా ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు ఫస్ట్ ఫుల్ మ్యాచ్ ఉన్నారా లేదా అని ఎతికేది ఫస్ట్ చేయడం జరుగుతుంది. ఫుల్ మ్యాచ్ సాధారణంగా ఎవరు అంటారంటే అన్న తోబుట్టువులు ఉంటారు, అంటే అన్నదమ్ములు అక్కచెల్లెలు వాళ్ళు ఉండడం జరుగుతుంది. ఎంత పర్సంటేజ్ మనకి ఫుల్ మ్యాచ్ ఫ్యామిలీలో అంటే మన తోబుట్టువులు ఉంటారని చేసినప్పుడు 25% ఛాన్సెస్ అని చెప్పొచ్చు. 75% ఛాన్సెస్లో మనకి ఫుల్ మ్యాచ్ ఇంట్లో దొరకకపోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, సపోజ్ ఆ పేషెంట్ బ్లడ్ క్యాన్సర్కి ఒకే బ్రదర్ ఉన్నాడు, ఆ బ్రదర్ మ్యాచ్ కాలే. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తామంటే జనరల్గా మనకి కంప్లీట్గా మ్యాచ్ అయ్యే వ్యక్తులు బయట సమాజంలో ఎక్కువ మంది ఉంటారు, ఒక 60% మంది దొరకచ్చు బయట. సో వీళ్ళని ఎలా ఎతకాలి, వీళ్ళు ఎక్కడుంటారు అని అడిగితే మనం పోయి అందరినీ ర్యాండమ్గా చేసుకునేది పద్ధతి కాదు, అలా అయితే అవ్వదు. సో కొన్ని స్టెమ్ సెల్ డోనార్ రిజిస్ట్రీస్ అనేవి సపరేట్గా ఉన్నాయి. ఉదాహరణకి దాత్రి అని స్టెమ్ సెల్ బ్యాంకింగ్ అనేది ఎక్కువ మనం వింటుంటాం. సో ఇక్కడ ఏం చేయాలంటే ఈ వీళ్ళ దగ్గర ఈ దాతల లిస్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు డోనర్గా రిజిస్టర్ అవ్వాలనుకుంటే ఇటువంటి రిజిస్ట్రీస్ని మీరు కాంటాక్ట్ అయితే అది ఇంటర్నెట్లో కొడితే వచ్చేస్తుంది. దాత్రి అని మీరు టైప్ చేసి అక్కడికి వెబ్సైట్, మెయిన్ వెబ్సైట్కి వెళ్ళిపోతే అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ మీరు రిజిస్టర్ చేసుకొని మీ హెచ్ఎల్ఏ శాంపుల్ని వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అది వాళ్ళ ప్రొసీజర్ ఎట్లా అని వాళ్ళు చెప్తారు. అక్కడ మీ నేమ్ ఎంటర్ చేసుకొని రిజిస్టర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఉదాహరణకి ఇప్పుడు నా పేషెంట్కి బ్లడ్ క్యాన్సర్ ఉంది, నేను డోనర్ని ఎతుకుతున్నాను, ఫస్ట్ ఫ్యామిలీలో చెక్ చేసుకున్నాను, ఫుల్ మ్యాచ్ లేరు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఫుల్ మ్యాచ్ బయట దొరుకుతారా అని వెతకడం జరుగుతుంది. అప్పుడు నేను ఏం చేస్తానంటే దాత్రి లాంటి ప్లేసెస్కి నేను ఒక మెయిల్ పెడతాను, మాకు పేషెంట్ పలానా పేషెంట్ ఈ హెచ్ఎల్ఏ రిపోర్ట్ ఉంది, ఈయనకి ఫుల్ మ్యాచ్ అయ్యే డోనర్ మీ దగ్గర ఉన్నారా అని లెటర్ పంపించినప్పుడు వాళ్ళు వెంటనే రిప్లై పెడతారు. అంటే ఎట్లా రిప్లై పెడతారు, ఈ పేషెంట్ హెచ్ఎల్ఏ రిపోర్ట్ తీసుకొని కంపేర్ చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న దాతల లిస్ట్ని కంపేర్ చేసుకొని మ్యాచ్ అయిన వాళ్ళు ఉన్నారా లేదా అని చెప్తారు. కొన్నిసార్లు ఎవరు దొరకరు, కొన్నిసార్లు 100 మంది ఉంటారు మనకి మ్యాచ్ అయ్యే వాళ్ళు. తర్వాత ప్రొసీజర్ ఏంటంటే ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే ఇప్పుడు నాకు పేషెంట్ బ్లడ్ క్యాన్సర్ ఉన్నప్పుడు ట్రాన్స్ప్లాంట్ నేను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేయడానికి ప్రయత్నిస్తుంటాను. ఈ ప్రాసెస్లో వాళ్ళకి కమ్యూనికేషన్, వాళ్ళు మనకి ఇన్ఫార్మ్ చేయడము, తర్వాత ఆ డోనర్ ఒప్పుకోవడము స్టెమ్ సెల్ ఇవ్వడానికి, ఆ పేషెంట్ ఆ డోనర్ని స్క్రీనింగ్ చేయడం, ఇదంతా కొద్ది లాంగ్ ప్రాసెస్ ఉంటుందండి. ఇది కొన్నిసార్లు మన పేషెంట్కి టైంకి సెట్ కాకపోవచ్చు, కొన్నిసార్లు సెట్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా వచ్చిన మార్పులు ఏంటంటే ఇప్పుడు హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్స్ ఎక్కువ చేస్తున్నామండి. సో వీటిలో కూడా సక్సెస్ రేట్ చాలా మంచిగా పెరుగుతుంది. సో ఇండికేషన్ బట్టి, జబ్బు బట్టి కొన్నిసార్లు హాఫ్ మ్యాచ్ని ఎక్కువ ప్రిఫర్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో ఈ ప్యాటర్న్ చేంజ్ అవడం వల్ల ఈ బయట వెళ్ళి వెతికి ఆ ఫుల్ మ్యాచ్ తెచ్చుకొని మనం వాడే సిచ్యువేషన్ కొద్దిగా తగ్గుతుందని చెప్పాలి. బట్ స్టిల్ ప్రతిసారి మేము ప్రయత్నిస్తాము, ఫుల్ మ్యాచ్ ఉన్నప్పుడు తీసుకోవడానికి ట్రై చేస్తాం. కానీ పేషెంట్ పరిస్థితి బట్టి, మనకు అవసరమయ్యే టైం బట్టి, స్పీడ్ బట్టి కొన్నిసార్లు డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో డోనర్స్ మీరు రిజిస్టర్ అవ్వాలనుకుంటే ఇట్లా దాత్రి లాంటి సొసైటీస్ కొన్ని ఉన్నాయి, అక్కడ మీ కాంటాక్ట్ చేసినప్పుడు అక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా పేషెంట్ ఎక్కడైనా మన ఇండియాలో కానీ బయట కానీ అవసరమైనప్పుడు వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ బట్టి ఒకవేళ మీ డోనర్ అయితే మీరు వాళ్ళకి డొనేట్ చేయగలడం జరుగుతుంది. ఇది ప్రాసెస్.